హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో annadata sukhibhava పథకానికి సంబంధించి ఈ ఏప్రిల్ నుంచి అప్లికేషన్స్ తీసుకోబోతున్నారు. సో ఏ ఏ డాక్యుమెంట్స్ ఇవ్వాలి, ఎవరెవరు అర్హులు, annadata sukhibhava మొదటి విడత డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి annadata sukhibhava పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మనకు ఈ యొక్క మే నెలలో annadata sukhibhava పథకం ఏదైతే ఉందో దాన్ని ఇస్తామని అంటున్నారు. అలాగే మే నెలలోనే తల్లికి వందనం కూడా ఉంది. ఈ annadata sukhibhava పథకం ఏదైతే ఉందో పెట్టుబడి సహాయం నిమిత్తం మనకు మే నెలలో అమలు చేసే అవకాశం ఉంటుంది. అంటే ఈ ఏప్రిల్ నెల నుంచి చివరి వారం నుండి అప్లికేషన్ ప్రాసెస్ ఉంటుంది. అప్పుడు రైతుల దగ్గర నుంచి అప్లికేషన్స్ తీసుకోబోతున్నారు. దీనికి ఫార్మర్ డిజిటల్ కార్డు అనేది తీసుకురాబోతున్నారు. అంటే ప్రతి ఒక్కరికి ఒక identity card, unique identity card లాగా రైతులకు ఒక కార్డు, విద్యార్థులకు ఒక కార్డు తీసుకుని రాబోతున్నారు. సో విద్యార్థులకేమో ఆపార్ కార్డు, రైతులకేమో ఫార్మర్ డిజిటల్ కార్డు. సో దీనికి అప్లై చేసుకోవాలి. ఇది కౌలు రైతులు అప్లై చేసుకోవచ్చు, లేదా భూ యజమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి Aadhaar card, ration card, bank account, పొలానికి సంబంధించిన వన్ బి అడ్డంగిల్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరైతే బిలో ప్రాపర్టీలో ఉంటారో వారికైతే రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకుంటారు, అది కూడా కౌలు రైతులకు. అలాగే భూ యజమానులకు మాత్రం ఎటువంటి రేషన్ కార్డుతో పని లేదు, వారికి ఈ ప్రూఫ్స్ అవసరం లేదు. వాళ్ళు పెట్టుబడి సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. ఆల్రెడీ పిఎం కిసాన్ మూడు విడతల కింద రెండు వేల రూపాయలు వేస్తున్నారు కనుక మిగిలిన ఏవైతే పద్నాలుగు వేల రూపాయలు ఉన్నాయో దాన్ని కూడా మూడు విడతలుగా వేయడం జరుగుతుంది. యాక్చువల్లీ పిఎం కిసాన్ విడుదలైన నెక్స్ట్ వారం లోపే డబ్బులు వేస్తామని అన్నారు. సో ఇప్పటి వరకు వేయలేదు, మేలో వేస్తామని చెప్పారు. సో అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఈ ఏప్రిల్ చివరి వారం నుండి ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకోండి. ఈ annadata sukhibhava డబ్బులు అనేది మే నెలలో విడుదల చేస్తారు. సంవత్సరానికి మూడు విడతలుగా వేస్తామని చెప్పారు. ఐదు వేల రూపాయలు ప్లస్ ఐదు వేల రూపాయలు ప్లస్ నాలుగు వేల రూపాయలు ఇలా మూడు విడతల్లో విడుదల చేస్తామని చెప్పారు. సో మే నెలలో మొదటి విడత ఐదు వేల రూపాయలు విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.